మీ ఇంటికి మంచి జరిగితే మీ బిడ్డకు సైనికులుగా తోడుండాలని జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆ పిలుపు మేరకు రాష్ట్రంలో సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందిన కుటుంబాలు మేమంతా సిద్ధం సభలకు తండోపతండాలుగా వస్తూ ఉండటం చూసి ప్రతిపక్ష కూటములకి కూసాలు కుదేలవుతున్నాయని తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి noorifathima వెల్లడించారు. గురువారం తూర్పు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతల ఆత్మీయ సమావేశం ఎమ్మెల్యే కార్యాలయంలో జరిగింది. ఈ సందర్భంగా noorifathima మాట్లాడారు. సమాజంలో ప్రతి రంగాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఎలా సిద్ధం చేసిందో మీరే గమనించాలని ఆమె కోరారు. రాష్ట్రంలో ఎప్పుడు చూడని మార్పులతో గ్రామ స్థాయిలో వ్యవసాయ రంగం సిద్ధం చేసిన ఘనత సీఎం జగన్ కి దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు రీజనల్ కోఆర్డినేటర్ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, ప్రభుత్వ విప్ లేలాపిరెడ్డి, శాసన మండలి సభ్యులు విప్ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు, ఎమ్మెల్సీ మరియు గుంటూరు తూర్పు నియోజకవర్గ వైసీపీ ఎన్నికల పరిశీలకులు మర్రి రాజశేఖర్, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, నగర తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ ముస్తఫా, నగర పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నగర అధ్యక్షులు Mathaligiri, GDCC bank chairman Rathamsetti Sitaramanjaneyulu, chamber of commerce అధ్యక్షులు ఆంజనేయులు, రాష్ట్ర క్రిస్టియన్ కార్పొరేషన్ చైర్మన్ మనోరంజని, రాష్ట్ర టిడ్కో కార్పొరేషన్ డైరెక్టర్ నాగమల్లేశ్వరి, మాజీ మంత్రి వైసీపీ నేత రావెల కిషోర్ బాబు, వైసీపీ నర్సరావుపేట నియోజకవర్గ ఎన్నికల పరిశీలకులు గులాం రసూల్, వైసీపీ నేతలు చందు సాంబశివరావు, జియావుర్ రెహమాన్, డాక్టర్ why Sheikh, పలువురు నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం
అందరూ కూడా noorifathima అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మన జగన్మోహన్ రెడ్డి చట్టసభలో పంపిస్తానని ఏదైతే మాట ఇచ్చాడో దాని ప్రకారం ఎమ్మెల్సీగా చేశారు. ఈ రోజున తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కమిట్మెంట్ని పెట్టాడు, మళ్ళీ ఎమ్మెల్సీ చేశాడు. ఇది చాలా గ్రేట్ మనస్తత్వం, ఆయన చాలా గొప్ప మనస్తత్వం. కాబట్టి మీరందరూ కూడా noorifathima మరి మీరు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు కాదు, మీ బజారు, మీ ప్రాంతం, మీ ఏరియా మొత్తంలో కూడా మరి అందరినీ కూడా రోడ్లు.
పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా నమస్కారాలు. మనం ఏ విధంగా మరి ముందుకు వెళ్ళాలి, ఏంటి, ఇంకా 15, 20, 15 నుంచి 17 రోజుల వరకు మనకి ఇంకా ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలకి మనం ఇప్పుడు దాకా ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉన్నాం, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా ప్రణాళిక ఉండాలి అని చెప్పి. సో ఇంకా ముందుకు వెళ్ళడానికి మన వంతు మనం ఏం కృషి చేయాలి, ఎందుకంటే ఈ ఎన్నికలు అనేది నిజంగానే ప్రజలకి అలాగే పెత్తందారులకి, మరి పేదవాళ్ళకి పెత్తందారులకి ఉన్న దాంట్లో మనం ఒక సారథుల్లాగా పనిచేస్తున్నాము. సో ఈ సారథుల్లో మన వంతు మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈజీగా ఇదవుతుంది, గుంటూరు తూర్పులో ఏ విధంగా మనం ఈ ప్రణాళికలు చేయాలని చెప్పి ఈరోజు మరి పెద్దలు ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. మనం సూచనలు సలహాలు అన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలి. మరి వెళ్ళే క్రమంలో మరి ఉన్న పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏ విధంగా వెళ్ళాలనేది మరి చెప్తారు.
ఆ వేదిక మీద పెద్దలంటే రథసారథులు, గుంటూరు జిల్లాకే రథసారథులు, స్టేట్ కి రథసారథులు. మరి అలాంటి వ్యక్తులు ఇక్కడ వచ్చి కూర్చున్నారు. పేరు పేరున అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా ఆనందం. నీకు నేను తోడుగా రాబోయే కాలంలో నూరి ఫాతిమా ఆధ్వర్యంలో ఇలాగే సాగుతుంది, ఇలాగే ఉంటుంది. మనమందరం వన్ టౌన్ అనేది ఒక కుటుంబం. ఆ కుటుంబానికి సంబంధించి మీరందరూ కష్టపడి మీ చెల్లి కోసం, మీ అక్క కోసం, మీ అమ్మాయి కోసం కష్టపడి పనిచేయవలసిందిగా కోరుకుంటూ, ఇప్పుడే చెప్పారు మన ఎంపీ గారు బయటకు వెళ్ళాలంట, అందుకని మరి బయటకు వెళ్ళాలంటమ్మా, అందుకని ఎవరు మాట్లాడితే ఇస్తాం, అందరూ తోడుగా నీడుగా ఉండవలసింది.